శ్రీరామని రాయే, దీని మీద రాయి. రాయి. అరే ఓ చిన్నోడా, ఆగురా, అయ్యో పంచన ఆగా. అయ్యా ఆయననేడా ఏంది కావాల్సినవి కదులుతున్నాయి. వీటి మధ్యలో సున్నం ఉండడానికి సున్నం లేదు, ఏం చేద్దాం అని ఆ ఊగుతుండగా వారందరూ సంకోచించుండగా ఆ యొక్క చిట్టి ఉడత, ఆహా ఇంతటి మహోత్తరమైన కార్యక్రమం శ్రీరామచంద్రుడు చేస్తున్నాడే, ఆ శిలలు ఊగుతున్నాయి కదా, నేను ఈ ఇసుకలో బొర్రి ఈ చిన్న మారితే ఎంత
అయ్యే.
వాయిస్ పెంచబోయి
జయ జయ శ్రీరామ నే చిట్టి ఉడతను,
కొద్దిగా లేపు. జయ శ్రీరామ చిట్టి ఉడతను,
జయ జయ శ్రీరామ నే చిట్టి ఉడతను,
జయ జయ శ్రీరామ చిట్టి ఉడతను,
కరుణతోడ నన్ను గ్రోవు దశరథ రామ,
దయదూర నన్ను గ్రోవు దశరథ రామ,
కరుణతోడ నన్ను గ్రోవు దశరథ రామ,
ఆ దయతోడ నన్ను గ్రోవు దశరథ రామ,
వారధిని కట్టడములలో రఘురామ,
వారధి గణచరముల గోడకు రామ,
వారధిని కట్టడములలో రఘురామ,
వారధిని కట్టడముల ఓ రఘురామ,
నా సాయమును చేసేదాను జానకి రామ,
నా సాయం
చేసినాను జానకి రామ,
నా సాయమును చేసేదాను జానకి రామ,
నా బొర్రలి బొర్రి రామ,
లోని బరలి వచ్చి
ఇసుకలోన దొర్లి వస్తి
పావన రామ,
ఆ గిరులపై చల్లెదాము ఓ రఘురామ,
ఆ గిరుల పైన చల్లెదాను ఓ రఘురామ,
ఆ గిరులపై చల్లెదాము ఓ రఘురామ.
ఆ గిరుల పైన చల్లెదాను ఓ రఘురామ.
జయ జయ శ్రీ జయ జయ శ్రీరామ నే
జయ జయ శ్రీరామానే చిట్టి ఉడతను. జయ జయ శ్రీరామానే చిట్టి ఉడతను. కరుణతోడ నమ్ము బ్రోవు జయ జయ రామ. కరుణతోడ నన్ను బ్రోవు దశరథ రామ. Very good.
ఆహా ఆహా, ఆ శ్రీరాముని కార్యంలో
ఆహా, ఆ శ్రీరాముని కార్యంలో నేను కూడా పాలు పంచుకుని ఈ ఇసుకను తీసుకువెళ్ళి ఈ గుట్టల పైన దులిపిన ఇసుకతో అవి బాగా నించును.
నేను కూడా పాలు పంచుకున్నాను. ఈ ఇసుకను తీసుకెళ్ళి గుట్టలపైన దులిపిన ఈ ఇసుకతో అవి బాగా రామా నీకు.
రామ, ఇదే నా వందనం.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్. అరే వారు రాక కాదు ఇచ్చాం కాదు తెలియదు. అందుకే అంటారు ఆనాటి నుంచి ఏదో చిన్న చేతనే కాదు గుట్ట కట్టి ఇంత సాయం చేయలేదని. అప్పుడు ఆ యొక్క గిరులు నిలిచగా అప్పుడు ఆ ఆంజనేయుడు సుగ్రీవుడు
గణవేగమునరించిది గనుమాయి వారధిని,
వేగముగా
వారధిని గణవేగమునరించిది గనుమాయి వారధిని,
వారధిని
మా గనుమాయి వారధిని క్షణములో శ్రీరామ.
వారధిని జనమాయి శ్రీరామ.
గణవేగమునరించిది గనుమాయి వారధిని.
కనుమాయి వారధిని.
ఆ రాఘవ రామచంద్ర, వేగముగా ఈ వారధిని నిర్మిస్తుంది చూడుము.
ఏమి శృంగారంబు ఈ వారధి చూడగను,
ఏమి శృంగారము ఈ వారధి చూడగను.
ఏమి శృంగారంబు ఈ వారధి చూడగను,
ఏమి శృంగారము ఈ వారధి చూడగను.
ఈ వారధి చూడకను ఈశునికే తరమగునా,
ఈ వారధి చూడగను ఈశునికే తరమౌనా.
ఈ వారధి చూడకను ఈశునికే తరమగునా,
ఈ వారధి చూడగను ఈశునికే తరమౌనా.
ఏమి శృంగారంబు ఈ వారధి చూడకను,
ఏమి శృంగారము ఈ వారధి చూడగను.
ఆహా ప్రభులారా, ఎంత అందముగా నిర్మించినారు ఈ వారధిని.
ఇది ఎర్ర మాస్, అది చిన్న మాస్, అది నల్ల మాస్.
ఆ రాఘవ రామచంద్ర, వసుధాతా స్థితిలోన దశకంఠుని పురమున,
వసుధాకాశిలోన దశకంఠుని పురమునకు,
వసుధాకాశిలోన దశకంఠుని పురమునకు,
లోన దశకంఠుని పురమునకు,
ఆ దశకంఠుని పురమునకు వేగిరముగ నడుగుదాము.
దశకంఠుని పురమునకు వేగిరముగ నడుగుదా.
ఆ వసుధాకాశిలోన దశకంఠుని పురమునకు,
వసుధాకాశిలోన దశకంఠుని పురమునకు.
ఆ రాఘవ రామచంద్ర, ఆ ఇప్పుడే మనము ఆ దశకంఠునిపై యుద్ధమునకు వెళుదాం పదము.
అంగాద జాంబవంత అందరము క్షణములోన,
అంగాద జాంబవంత అందరము,
అంగాద జాంబవంత అందరము క్షణములోన,
అంగాద జాంబవంత అందరము క్షణములోన,
అందరము క్షణములోన ఎరుగుదాము అచ్చడికి.
అందరము క్షణములోన వెరుగుదాము అచ్చడికి.
అంగాద జాంబవంత అందరము క్షణములోన.
అంగాద జాంబవంత అందరము క్షణములోన.
ఆహా, అంగద జాంబవంతులారా, మనందరము క్షణమున వెళుదాం అక్కడికి.
ధరణి శ్రీకల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీకల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
అందముగా శ్రీరామారుగుల వచ్చటికి,
అందముగా శ్రీరామారుగులాచడి,
అందముగా శ్రీరామారుగుల వచ్చటికి.
అందముగా శ్రీరామారుగులాచడి.
ఆ రాఘవ రామచంద్ర, ఇప్పుడే మనము ఆ లంకా పైకి యుద్ధమునకు వెళ్దాం పదము.